Biggboss season 9 లైవ్లో ఈరోజు తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక ఆఖరి రౌండ్ అయిన క్యాప్టెన్సీ టాస్క్ జరుగుతూ ఉంటే చివరిగా ఇమాన్యుయల్ అలానే తనూజ మిగిలిపోతారు. వాళ్ళు ఆడుతూ ఉంటే అక్కడే కళ్యాణ్ నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక తనూజ కెప్టెన్ అవ్వలేదని ఇమాన్యుయల్ కెప్టెన్ అయిన తరువాత తనూజ ఎమోషనల్ అవుతుంటే ఓదారుస్తూ ఉంటాడు. కానీ చాలా ధైర్యంగా కంగ్రాట్స్ ఇమో, నువ్వు కెప్టెన్ అయినందుకు నాకు చాలా హ్యాపీ ఉంది అంటూ తనూజ అయితే చెప్తుంది. కానీ తనూజ ఏడుపుని అక్కడే ఉండి చూసిన కళ్యాణ్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఒంటరిగా ఓ సోఫాలో కూర్చొని ఎమోషనల్ అయిపోతాడు. ఇక అలా ఆలోచిస్తూ కన్నీళ్లు పెడుతూ ఉంటారు. అయితే ఆ టైంలో హౌస్లో ఎవరు అక్కడ లేకపోవడంతో కళ్యాణ్ ఒక్కడే సైలెంట్గా ఏడ్చుకుంటూ ఎవరికి కనబడకుండా కళ్ళను తుడుచుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి వచ్చిన మాధురి చూసి, హే కళ్యాణ్ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగేసరికి హౌస్లో ఉన్న వాళ్ళంతా పరిగెట్టుకుంటూ కళ్యాణ్ దగ్గరకు వచ్చి, ఎందుకు కళ్యాణ్ ఏడుస్తున్నావు, నువ్వు ఇంత స్ట్రాంగ్ కదా అని అనేసరికి ఒకసారిగా లైవ్లో అయితే ఆ ఏడుపు మూమెంట్ అందరూ పరిగెట్టుకుని వెళ్ళి కళ్యాణ్తో మాట్లాడిన విజువల్స్ని అయితే మనకి చూపించకుండా లైవ్లో కట్ చేశారు. అంటే అది ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుందన్నమాట. అయితే లైవ్లో ఇప్పటి వరకు తనూజ గేమ్ తర్వాత కళ్యాణ్ ఏడుస్తున్న దగ్గర అయితే రాలేదు. ఇక తనూజకి హెల్త్ బాగోకపోవడం వల్ల తను వాష్రూమ్ ఏరియాలో ఉంటుందనుకుంటా. ఇక తనూజ ఏడుపుని చూసి కంట్రోల్ చేసుకోలేక పాపం కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే లైవ్ చూస్తుంటే నిజంగా అసలు కళ్యాణ్కి తనూజ అంటే ఎంత ఇష్టమా అని అనిపిస్తూ ఉంది. ఇక తనూజ క్యాప్టెన్ అవ్వలేదని, అలానే తనూజ ఎమోషనల్ అయిందని ఈ రెండు సిచ్యువేషన్స్ని చూసి కళ్యాణ్ అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఏదైతే తనూజ కళ్ళు తిరిగి పడిపోతుందో ఆ సీన్ అయితే ఇంకా క్యాప్టెన్ బ్యాడ్జ్ ఇచ్చే వరకు కూడా అవ్వలేదు. అంటే క్యాప్టెన్సీ బ్యాడ్జ్ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత తనూజకి హెల్త్ బాగోకపోవడం వల్ల పడిపోతుందన్నమాట. ఇక ప్రోమోలో మనకి ఆ గేమ్ అయ్యేటప్పుడు పడిపోయినట్టుగా చూపించారు. కానీ అలా పడిపోయినట్టు లేదు. అంటే లైవ్లో ఏదైతే క్యాప్టెన్సీ బ్యాడ్జ్ ఇచ్చేసి అందరూ ఫ్రీ అయిపోయారు టాస్క్ నుండి, ఆ తర్వాత తనూజ పడిపోతుంది. ఇప్పటికే చాలామంది తనూజ సీరియల్ యాక్టింగ్ స్టార్ట్ చేసింది, డ్రామా క్వీన్ ఇలా అని చాలా వరకు నెగిటివ్ చేస్తున్నారు. కానీ తనూజ టాస్క్లో భాగంగా అయితే తను కళ్ళు తిరిగి పడిపోలేదు. క్లియర్గా లైవ్ చూస్తే అర్థమవుతుంది. తను టాస్క్ అంతా అయిపోయి అందరూ ఫ్రీ అయిపోయిన తర్వాత తను హెల్త్ తనకి సపోర్ట్ చేయకపోవడం వల్ల తను పడిపోతుంది. ఇప్పటివరకు లైవ్లో అయితే టెలికాస్ట్ అవ్వలేదు. కానీ లైవ్లో టాస్క్ కంప్లీట్ అయిపోయి కెప్టెన్ బ్యాడ్జ్ కూడా ఇమాన్యుయల్కి ఇవ్వడం జరిగింది. సో మరి కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్ చేయండి.